Welcome to T10. నేను revathi. యూపీలోని hathras లో 130 మంది ప్రాణాలు బలిగొన్న bhole baba అసలు బండారం బయటపడింది. బాబా ముసుగులో ఉన్న ఒక క్రిమినల్ అని అతని గత చరిత్ర చూస్తే అర్థమవుతుంది. మహిళలపై లైంగిక వేధింపులకు సంబంధించి అతనిపై యూపీలోనే కాకుండా rajasthan, మధ్యప్రదేశ్ వంటి ఇతర రాష్ట్రాల్లో కూడా అనేక కేసులున్నాయి. కొన్ని కేసుల్లో జైలు శిక్ష కూడా అనుభవించాడు. అయినా తనకు తాను మత గురువుగా అతను ప్రచారం చేసుకుంటూ చలామణి అవుతున్నాడు. బహదూర్ నగర్ కు చెందిన సూరజ్ పాల్ అనే ఈ వ్యక్తి 1977లో ఓ లైంగిక వేధింపుల కేసులో జైలుకెళ్లాడు. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత సాకార్ బిస్వహరి బాబా అన్న పేరుతో కొత్త అవతారం ఎత్తాడు. తన గ్రామంలో ఒక ఆశ్రమాన్ని నెలకొల్పి భోలే బాబాగా తనకు తాను ప్రకటించుకున్నాడు. తనను తాను ప్రమోట్ చేసుకునేందుకు వంది మాగదుల బృందాన్ని ఒక దానిని ఏర్పాటు చేసుకున్నాడు. బాబా పాదధూళి తాకితే సకల పాపాలు హరించిపోతాయని ఈ ముఠా ప్రచారం చేస్తూ జనాన్ని పెద్ద ఎత్తున సమీకరించింది. బాబా వచ్చే వరకు ఎవరు సత్సంగ్ స్థలి నుంచి కదలకూడదని ఫత్వా కూడా జారీ చేశారు. బాబా కారు నుంచి దిగగానే అతని పాదాలను తాగడం కోసం అమాయక జనం పోటీ పడడంతో తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ తొక్కిసలాటలో పెద్ద ఎత్తున జనం చనిపోయి శవాలు గుట్టలు గుట్టలుగా పడి ఉంటే బాబాకు ఏమీ పట్టలేదు. గుట్టు చప్పుడు కాకుండా కారెక్కి ఉడాయించాడు. బాబా అవతారం ఎత్తక ముందు 18 సంవత్సరాల పాటు యూపీలో పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగం చేశాడు. ఇంటెలిజెన్సీ ఏజెన్సీని వదిలేసి మత గురువుగా మారి ఉపన్యాసాలు ఇవ్వడం ప్రారంభించాడు. bjp అగ్రనాయకత్వంతో అతనికి సన్నిహిత సంబంధాలున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి t10.